శవాలతో కేకులు, సబ్బులు వినటానికి చాలా వింతగా ఉంది కదా? అయితే ఈ స్టోరీ మీరు ఖచ్చితంగా వినాలి. ఆ ఊర్లో వరుసగా ముగ్గురు మహిళలు మిస్ అయ్యారు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేస్తే పోలీసులు వారి కోసం వెతకడం ప్రారంభించారు. కానీ వాళ్ళ ఆచూకీ తెలియలేదు. మిస్టరీగా మారిన ఆ కేసును ఛేదించే క్రమంలో ఆ మిస్ అయిన ముగ్గురు ఇళ్లను పరిశోధన చేయగా వాళ్ళకి కొన్ని లెటర్స్ దొరికాయి. ఆ మూడు లెటర్లో కామన్ గా ఒక ఇంటి అడ్రస్ రాసుంది. ఆ అడ్రస్ వాళ్ళ ఫ్రెండ్ది. ఆ లెటర్లో తెలిసి పోలీసులు చదివినప్పుడు ఒక లెటర్ లో నీకు పెళ్లి సంబంధం వెతికాను, తొందరగా ఇంటికి రా అని రాసుంది. మరో లెటర్ లో నీకు ఉద్యోగం దొరికింది, తొందరగా ఇంటికి రా, ఆలస్యం చేయమాక అని రాసుంది. ఆ లెటర్స్ వచ్చిన అడ్రస్ ఆధారంగా పోలీసులు ఆ ఇంటికి వెళ్లారు. అప్పుడే వాళ్ళకి భయంకరమైన నిజాలు తెలిసాయి. ఇంతకీ ఆ ముగ్గురు మహిళలు ఏమయ్యారో తెలుసుకోవాలనుందా? అయితే ముందుగా మనం లియోనార్డా సియాన్సియుల్లి అనే ఒక మహిళ గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఇటలీలోని కొరేజియాలో నివసించే ఆమె సబ్బులు, కేకులు తయారు చేయటంలో మంచి దిట్ట. ఆ లోకల్ ఏరియాలో సబ్బులు, కేకులు తయారు చేసేది ఈమె. అలాగే ఇరుగు పొరుగు, పక్కింట్లు, ఎదురింట్లు వాళ్ళందరితో చాలా సరదాగా ఉంటుంది. లియోనార్డా పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఇటలీలోని మాంటెల్లాలో జన్మించింది. పంతొమ్మిది వందల పదిహేడులో ఇంట్లో వాళ్ళతో గొడవ పడి లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఇప్పుడు మనం మన కేసు విషయంలోకి వద్దాం. ఒకరోజు లియోనార్డా తనకెంతో క్లోజ్ ఫ్రెండ్ అయిన ఫౌస్టీనా అనే అమ్మాయికి ఒక ఉత్తరం రాసింది. ఆ ఉత్తరంలో నీకు పెళ్లి సంబంధం చూశాను, ఆ పెళ్లి కొడుకు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు అని లెటర్ పంపించింది. లియోనార్డా ఇంటికి వెళ్ళిన ఫౌస్టినాకు ఇంట్లోకి రాగానే ఒక జ్యూస్ ఇచ్చింది. కానీ ఆ జ్యూస్ లో మత్తు మందు కలిపింది. మత్తు మందు కలిపిన జ్యూస్ తాగిన ఫౌస్టినా వెంటనే మత్తులోకి జారుకుంది. ఇదే సరైన సమయం. లియోనార్డా ఒక గొడ్డలి తీసుకొని ఫౌస్టినాని తొమ్మిది భాగాలుగా నరికివేసింది. అవును, మీరు విన్నది నిజమే, తొమ్మిది భాగాలుగా నరికివేసింది. ఆమె శరీరం నుంచి కారుతున్న రక్తాన్ని ఒక పెద్ద గిన్నెలో పట్టింది. శరీరాన్ని నుజ్జు నుజ్జుగా కొట్టి ఒక కుండలో పోసి దాంట్లో కాస్టిక్ సోడా వేసి శరీర భాగాలన్నీ పూర్తిగా ఉడికించింది. ఆ ఉడికించిన మిశ్రమాన్ని మొత్తం ఒక పెద్ద సెప్టిక్ ట్యాంకులో వేసి స్టోర్ చేసింది. ఫౌస్టీనా శరీరం నుంచి సేకరించిన రక్తాన్ని వేస్ట్ చేయకుండా బాగా ఎండబెట్టి ఆ తర్వాత దాంట్లో పిండి, పంచదార, పాలు, చక్కెర, కోడిగుడ్లు అన్ని వేసి ఒక కేక్ తయారు చేసింది. మీరు విన్నది నిజమే, రక్తంతో కేక్ తయారు చేసింది. ఆ కేకులు చాలా రుచిగా ఉన్నాయని వాళ్ళ ఇంటికి వెళ్ళిన అతిథులకు కూడా ఆ కేకులే స్నాక్స్ గా ఇస్తానని, ఆ కేకులు ఎంతో ఇష్టంగా తింటానని ఆమె తెలిపింది. లియోనార్డా అంతటితో తన హత్యాకాండ ఆపలేదు. ఫ్రాన్సిస్కో సోవి అనే మరో మహిళను నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, ఇంటికి రా అని చెప్పి ఉత్తరం వేసింది. ఆ తర్వాత ఆమెను కూడా ఫౌస్టినా తరహాలో చంపేసింది. ఆమె శవాన్ని ముక్కలు చేసి కేకులు సబ్బులు తయారు చేసింది. మూడో బాధితురాలు వర్జీనియా అనే మహిళను కూడా అదే విధంగా చంపింది. అయితే ఆమె శరీరం చాలా తెల్లగా అందంగా ఉండటంతో వర్జీనియా చర్మంతో కేకులు తయారు చేయాలని భావించింది. ఆమె చర్మాన్ని ప్రత్యేకంగా వలిచి ఉడకబెట్టి కొవ్వు కరిగించి వాటితో కేకులు తయారు చేసింది. ఓ వంటకాన్ని తయారు చేసినట్టుగా ఆమె వివరించడం చూసి కోర్టు సైతం ఆశ్చర్యపోయింది. పైగా హత్యలు చేసిన భయం లేకుండా, బాధపడకుండా తాను ఎంతో గొప్ప వంటకం చేసినట్లుగా కోర్టులో చెప్పుకోవటం విని అంతా నోరెళ్లబెట్టారు. అందుకే ఈమెను క్రేజీ సీరియల్ కిల్లర్ మదర్ అని పిలుస్తారు. ఈ హింసాకాండ అంతా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాల మధ్యలో జరిగింది. అయితే లియోనార్డా ఎందుకు అసలు ఈ రకంగా సైకోలాగా మారింది? ఆమెకేమన్నా పిచ్చా లేకపోతే దెయ్యం ఏమైనా పట్టిందా? ఇప్పుడు చూద్దాం. పెళ్లి తర్వాత ఆమె పదిహేడు సార్లు గర్భం దాల్చింది. అయితే మూడు సార్లు గర్భస్రావం కాగా పది సార్లు శిశువులు పుట్టి చనిపోయారు. చివరికి నలుగురు మాత్రమే బతికించుకోగలిగింది. దీంతో ఆమెకు పిల్లలంటే ప్రేమ పెరిగిపోయింది. వారికి ఏం జరిగినా తట్టుకోలేకపోయేది. అది కాస్త చాదస్తంగా మారింది. మూఢనమ్మకాలకు దారి తీసింది. పెద్ద కొడుకు సైన్యంలో చేరటానికి సిద్ధం కావటంతో లియోనార్డా నువ్వు సైన్యంలో వెళ్ళకూడదు అని చెప్పి అడ్డుకుంది. ఆమె ఎంత ఆపినా ఆమె కొడుకు ఆగలేదు. అతను సైన్యంలో జాయిన్ అయ్యాడు. లియోనార్డా సైన్యంలోకి వెళ్ళిన తన కొడుకుకి ఏమన్నా జరిగిద్దేమో అని భయంతో రోజు ఉండేది. తన కొడుకు ప్రాణాలకు ఏమీ జరగకూడదు అని చెప్పేసి ఆమె తన గ్రామంలో తెలిసిన మహిళ ద్వారా తాంత్రిక విద్యలు నేర్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని తాంత్రిక విద్యలు నేర్చుకుంది. అంటే చేతపడి, బాణామతి, ముల్లంగి ఇలాంటివి. ప్రాణానికి ప్రాణమే సమాధానం అని ఆ ముగ్గురు మహిళల ప్రాణాలు బలి ఇస్తే తన కొడుకు ప్రాణాలు నిలుస్తాయని భావించింది. దీంతో బలిచ్చే మహిళ కోసం ఆలోచించసాగింది. ఆ క్రమంలోనే ఆమె స్నేహితురాలైన ఈ ముగ్గురిని ఇంటికి పిలిచి మరణకాండకు తెరలేపింది. వర్జీనియా శరీరంతో చేసిన కేకులు తనకు చాలా బాగా నచ్చాయని, ఆమె చాలా స్వీట్ గా ఉందని లియోనార్డా కోర్టులో చెప్పటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె నేరానికి కోర్టు ముప్పై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. పంతొమ్మిది వందల డెబ్బైలో మెదడులో రక్తస్రావం జరగటం వల్ల ఆమె చనిపోయింది. అయితే జైల్లో ఉన్నన్ని రోజులు తాను చేసిన నేరాలు వివరిస్తూ ఒక పుస్తకం కూడా రాసింది. మనుషుల శవాలతో తాను విజయవంతంగా సబ్బులు తయారు చేయగలిగా అంటూ ఆ వివరాలను ఆ పుస్తకంలో రాసింది. ఆమె శవాలను సోడా వేసి కరిగించిన కుండని రోమ్ లోని క్రిమినోలాజికల్ మ్యూజియంలో ఉంచారు. సో ఫ్రెండ్స్, బీ కేర్ఫుల్. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. అందరితో అంతా క్లోజ్ గా మెలగొద్దు.